ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ జనసేన మొదటి విడత అభ్యర్థులను ప్రకటించారు జనసేన పార్టీ ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు పార్లమెంట్లో పోటీ చేస్తారట ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు పార్లమెంట్ ఫైనల్గా అంతే ఇరవై నాలుగు అసెంబ్లీ లిస్టులలో ఐదు స్థానాలు ప్రకటించారు తెనాలి నాదేల మనోహర్ నెల్లిమర్ల లోకం మాధవి అనకాపల్లి కొలతాల రామకృష్ణ రాజానగరం బత్తుల బలరామకృష్ణ కాకినాడ రూరల్ పంతం నానాజీ ఇవే ఐదు ఫస్ట్ ప్రకటించాలి ఇంకా పంతొమ్మిది అసెంబ్లీ మూడు పార్లమెంటు ప్రకటించాలి చూద్దాం నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల వారిగా కాకుండా ఇప్పుడు శ్రీకాకుళం శ్రీకాకుళం నుంచి తీసుకుంటే ఇచ్చాపురం బెందాల అశోక్ టెక్కలి కింజరాపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కూనా రవికుమార్ నెక్స్ట్ విజయనగరం జిల్లాకు తీసుకుంటే రాజాం ఎస్సీ రిజర్వ్డ్ కొండ్రు మురళీమోహన్ అరకు జిల్లా తీసుకుంటే కురుపం ఎస్టీ రిజర్వ్డు తొయ్యాక జగదీశ్వరి పార్వతీపురం ఎస్సీ రిజర్వ్డ్ విజయ్ బోన్యాల సాలూర్ ఎస్సీ రిజర్వ్డ్ గుమ్మడి సంధ్యారాణి నెక్స్ట్ విజయనగరం తీసుకుంటే బొబ్బిలి ఆలస్వికి కేర్ రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పూసపాటి అతిథి అది అశోక్ గజపతి రాజు కుమార్తె ఇక విశాఖపట్నం ఈస్ట్ వచ్చి వెలగపూడి రామకృష్ణ విశాఖపట్నం వెస్ట్ వచ్చి పిజీవిఆర్ నాయుడు అరకు వ్యాలీ వచ్చి సిఆర్ దోలుదొర పాయకరావుపేట వంగలపూడి అనిత నర్సీపట్నం అయ్యన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప అనపర్తి నలివిలి రామకృష్ణారెడ్డి ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు గన్నవరం సరిపెల్ల రాజేష్ కుమార్ గనవర వెసిరిజు సరిపెల్ల రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు మండపేట వేగుల జోగేశ్వరరావు రాజబని సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పరావు ఆచంట పితాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అర్మిలి రాధాకృష్ణ ఏలూరు బండేటి రాధాకృష్ణ బాడేటి చెంతలపూడి సంగ రోషన్ తిరువూరు కులికపూడి శ్రీనివాస్ నూజివీడు కొనుసు పార్థసారథి గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెలగపూడి రాము వెనిగన్న రాము వెనుగల్లరాము పెడన కాగిత కృష్ణప్రసాద్ మజిలీపట్నం కొను రవీంద్ర పామర్రు వర్ల కుమార్ రాజా వర్లరామయ్య గారి అబ్బాయి విజయవాడ సెంట్రల్ బొండవుమ్మ విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగిరాల సౌమ్య జగాయపేట్ శ్రీరామ్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పొన్నూరు దూలిపాల నరేంద్ర వేమూరు నక్క ఆనంద్ బాబు రేపల్లె అనగానే సత్యప్రసాద్ బాపట్ల నరేంద్ర వర్మ ప్రత్తిపాడు రామాంజనేయులు చిలకలూరుపేట బత్తిపాటి పుల్లారావు సత్యనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ జివి ఆంజనేయులు మాచర్ల జోలకండి బ్రహ్మానంద రెడ్డి ఎర్రగొండపాలెం ఇరిక్షన్ బాబు ఎరిక్ ఎరిక్షన్ బాబు పర్చూరు ఏలూరు సాంబశివరావు ఏలూరు సాంబశివరావు అత్తంకి రవికుమార్ రఘకుమార్ పాడు నిరంజన్ విజయ్ కుమార్ విజయ్ కుమార్ ఒంగోల్ దామచర్ల జనార్దన్ కొండేపి డోలశ్రీ బాల వీరాంజనేయులు కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్య కృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గోడూర్ పాశం సునీల్ కుమార్ సుల్లూరుపేట నెలవెల విజయశ్రీ ఉదయగిరి ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవి రెడ్డి రాయచోటి రాంప్రసాద్ రెడ్డి పులివెందుల బిటక్రవి మైదూర్ పుట సుధాకర్ యాదవ్ ఆళ్ళగడ్డ పూమ అఖిలప్రియ రెడ్డి శ్రీశైలం బుటా రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజీ భరత్ పాణ్యం గౌరీ చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లె బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పత్తికొండ కె శ్యాంబాబు కొడుమూర్ బుగ్గుల దస్తగిరి రాయదుర్గం కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పయ్యవల్ తాడిపత్రి జేసి అస్మిత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణి కళ్యాణ్ కళ్యాణదుర్గం సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకశీర సునీల్ కుమార్ హిందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సబిత తంబలపల్లె జయచంద్రారెడ్డి పాలేరు పీలేరు పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భానుప్రకాష్ నాయుడు గంగాధర్ నెల్లూరు విమి వివిఎం థామస్ చిత్తూరు గురజాల జగన్మోహన్ పలమనేర్ ஏன் அமர்நாத் ரெடி குபம் நாரா சந்திரபாபு நாயுடு இது லிஸ்ட்